Mansoorabad division పరిధి ఆగమయ్య నగర్లో పోచమ్మ ఆలయంలో పండుగ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఆదివారం నాడు బోనాల సంబరాలు అంబరాన్నంటాయి. అందులో భాగంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే సుధీర్రెడ్డి, స్థానిక corporator Koppula Narasimha Reddy, Vanasthalipuram corporator Venkateswara Reddy, BRS senior నాయకులు కొప్పుల విఠలరెడ్డి, కాంగ్రెస్ నాయకులు ముద్దగోని రామ్మోహన్ గౌడ్, బిఎన్ రెడ్డి నగర్ మాజీ కార్పొరేటర్ లక్ష్మీప్రసన్న పాల్గొని అమ్మవారిని దర్శించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గత 50 ఏళ్లుగా వారసత్వంగా పండగ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ ఆలయంలో ఎంతో ఘనంగా బోనాల పండుగ నిర్వహిస్తున్నామని అన్నారు. ఎంతో మహిమగల ఆలయమని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్, ధనరాజ్, ప్రవీణ్ సాయి, అరుణ్ సాయి, కిరణ్, కృపాకర్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆగమయ్య కాలనీ నందు బోనాలు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతున్నాయి. అందరూ విఐపీలు మరియు మా ఇంటి ఆడపడుచులు అందరూ బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. మరి ఈ గుడిని అప్పుడే శ్రీ పండుగ ఆగమయ్య గారు ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత వారు వారసులైనటువంటి కరుణాకర్ గారు, పండుగ అశోక్ గారు, సుభాష్ గారు ఈ గుడిని వారసత్వంతో పాటు పూజలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి పూజా కార్యక్రమాలు కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నది. అందరికీ ప్రత్యేకంగా బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పండుగ ఫ్యామిలీ తరపు నుంచి మా తాత ముత్తాతల నుంచి ఆగమయ్య నగర్ కాలనీ అంటే ఆగమయ్య ఈ గుడిని స్థాపించింది కూడా ఆగమయ్యనే. ఈ దేవత కూడా మేము పెట్టింది కాదు, అది దానంతలో అదే వెలిసిన దేవత. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎవరు ఏ కోరికలు కోరినా ఆ కోరికలు అమ్మవారు తీరుస్తారు. అంటే అంత ఇష్టము. అందుకే ఇంతమంది పబ్లిక్ కానీ ఆడపడుచులు కానీ బోనాల పండుగ గుంపులు గుంపులుగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఎప్పుడు ఎల్లవేళ అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటాను. ఇది పండుగ ఫ్యామిలీ నుంచి ఎప్పుడు మేమే, మా పండుగ ఫ్యామిలీ, దీనికి ఎవరు మేము స్పాన్సర్ చేయము, ఏం చేయము. ఎప్పుడు మా పండుగ ఫ్యామిలీ మేమే దీన్ని డెవలప్ చేసాము. మా తాత ముత్తాతల నుంచి మేము కూడా అదే వాళ్ళ అడుగు జాడలనే నడుస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఒక 50 సంవత్సరాల నుంచి, 40-50 సంవత్సరాల నుంచి నడుస్తున్నాం.
ముఖ్య అతిథులు ఎవరైనా వచ్చారా?
పొద్దున సుధీర్రెడ్డి గారు వచ్చారు, తర్వాత రామగౌడ్, విఠల్ రెడ్డి గారు ఎక్స్ కార్పొరేటర్ వచ్చారు,
రాజేంద్ర గారు కూడా వస్తున్నారు.
విఠల్ రాజేంద్ర వస్తున్నారు, రామచంద్రరాజు ఎక్స్ కార్పొరేటర్ వస్తున్నారు.